హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే ఇది ఇవాల్టి వ్లాగ్ అండి, అంటే సాటర్డే వ్లాగ్ అనమాట. నేను ఎప్పుడు చూ చెప్తాను కదా, వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుందన్నమాట. తప్పకుండా లైక్ చేస్తారు కదూ, అస్సలు మర్చిపోవద్దు ప్లీజ్. సో ఇంకా నేనైతే పప్పు పెట్టేశాను అనమాట. పప్పు ఉడుకుతోంది. పప్పులోకి ఏం వేయాలా అనుకుంటే మా ఇంటికి రారాజు, అదే కాక ఈ సీజన్లో చాలా బాగా దొరికేది, అందరికీ ఇష్టమయ్యేది ఏంటో చెప్పుకోండి. ఇంకేముందండి, మామిడికాయలు. ఈ మామిడికాయలు వచ్చిన సీజన్ అన్ని రోజులు మామిడికాయ పప్పు తినాలనిపిస్తుంది, కానీ రోజు తినలేం కదా. సో ఇవాళ మామిడికాయ పప్పు అనమాట. మేమైతే టెంకలు కూడా వేస్తామండి పప్పులో. మీరు ఎవరైనా వేసుకుంటారా? మా అమ్మకి, నాకు, తర్వాత మా పెద్దమ్మాయికి చాలా ఇష్టం అనమాట. కంపల్సరీ తింటాము. అవి పప్పులో ఉడికి కారం ఉప్పు బాగా పట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఎవరైనా తినకపోతే ఒకసారి వేసుకుని ట్రై చేయండి, అదిరిపోతుంది. ఇంకా మిరపకాయలు, మామిడికాయ ముక్కలు, కరివేపాకు అన్నీ పక్కన పెట్టుకున్నానండి. ఇంకా పప్పు ఉడికిందనుకోండి, దాంట్లో వేసేయడం అనమాట. ఈరోజు వీడియోలో నేను పప్పు ఎలా చేస్తాను, మామిడికాయ పప్పు ఏ ప్రాసెస్లో చేస్తాను అన్నది చూపిస్తున్నాను అనమాట. అంటే డైలీ వ్లాగ్, అలాగే నా కుకింగ్ రెసిపీస్ కూడా షేర్ చేస్తాను. నేను చేసేవి ఎవరికొకరికి యూజ్ అవుతాయి కదా అని చెప్పాను కదా. సో అందుకని పప్పు అయితే ఉడికిపోయిందండి. మేము లైట్గా పప్పు ఉడకగానే వేసేస్తాను అనమాట ముక్కలు. ఎందుకంటే మరీ మెత్తగా కుక్కర్లో వండినట్టు మెత్తగా అయిపోతే మా వాళ్ళు తినరు. అందుకనే నేను సత్తు గిన్నెలోనే వండుతాను అనమాట. ఎప్పుడు కుక్కర్లో కూడా పెట్టము. సో పప్పు చూపిస్తున్నాను కదా మీకు, అలా ఉండగానే వేసేస్తాం మేము. వేసేసి ఇంకప్పుడు మూత పెడతామన్నమాట. అయ్యో కరివేపాకు వేయడం మర్చిపోయాను కదా అని చెప్పి మళ్ళీ మూత తీసి మళ్ళీ కరివేపాకు తీసుకొచ్చి వేసాను. అసలు కరివేపాకు వేస్తే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్, ఆ స్మెల్లే వేరు కదా. మామిడికాయ పప్పులో అయితే కరివేపాకే బాగుంటుందండి. టొమాటో పప్పు, దోసకాయ పప్పు అట్లాంటి వాటిల్లోకి అయితే కొత్తిమీర బాగుంటుందన్నమాట. సో ఇంకా మామిడికాయ పప్పులో అన్నీ వేసేసాను. వేసేసి ఇంకా మూత పెట్టాను అనమాట. ఇప్పుడు మూత పెట్టాక బాగా ఉడకాలి ముక్క, బాగా మామిడికాయ ముక్క ఉడకాలి, పప్పు ఉడకాలన్నమాట. ఇంకా అదే చూపిస్తున్నాను మీకు.
ఎంత చెమటలు పట్టేస్తున్నాయండి. ఈ ఎండాకాలం వంటింట్లో ఉండాలంటే నిజంగా పెద్ద టాస్కే. ఇంకా పప్పు అది ఉడుకుతూ ఉంటుంది కదా, ఇలా నేనైతే జుట్టు ఆరబెట్టుకుంటున్నాను కూలర్ ఆన్ చేసుకుని. మామూలుగా అయితే బయట బాల్కనీలో ఎండకి నుంచుని జుట్టు ఆరబెట్టుకుంటాను అనమాట. ఇంకా బయట నిలబడి ఆ ఎండకి చెమటలు కక్కుకుంటే ఎందుకని ఇంకా కూలర్ అయితే ఆన్ చేసుకుని హెయిర్ అంతా ఆరబెట్టుకుంటున్నాను. ఎండలు అయితే మండిపోతున్నాయండి అసలు. ఈసారి చాలా ఎర్లీగా సమ్మర్ వచ్చింది, అలాగే ఎర్లీగా ఎండ్ అయిపోతుంది. మే టెన్త్ మే ఫిఫ్టీన్త్ కల్లా వానలు పడతా అంటున్నారు, చూడాలి. మా బుడ్డిగాళ్ళు అయితే ఇంకా కూర్చున్నారు అనమాట, బద్ధకంగా ఉన్నారు. ఇంకా హాలిడేస్ కదండి, నార్మల్ డేస్లోనే సండే వచ్చిందంటేనే బద్ధకం వస్తుంది, అలాంటిది ఇంకా హాలిడేస్ కదా, అలా కూర్చున్నారనమాట పిల్లలు. నేనైతే పప్పు చేస్తున్నాను. మా వారైతే శనివారం కదండి, ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేస్తారనమాట. సో ఆయన అయితే పూజ అవన్నీ చేసుకుంటున్నారు. పిల్లలేమో టీవీ పెట్టుకుని కూర్చున్నారు. ఇంకా అదే కదా టైంపాస్, ఎందుకంటే ఎండలో బయటకు వెళ్ళి ఆడుకోవడానికి అది పగటి పూట ఉండదు కదా, ఇంకందుకని చెప్పి వాళ్ళైతే టీవీ పెట్టుకుని చూస్తున్నారనమాట. ఇంకా తర్వాత మా బుడ్డదేమో తలకి మొత్తం నూనె రాసుకుంది. చూడండి దాని స్టైల్ ఎలా పెట్టుకుందో తలకి. అమ్మ ఇలా పెట్టుకోవాలమ్మా అప్పుడు చిరాకు ఉండదు అని చెప్పి అలా పెట్టుకుని, నేను కూలర్ దగ్గర కూర్చున్నాను కదా నాకు అదే చూపిస్తుంది అనమాట. నేను కూడా చూడమ్మా కూలర్ ఆన్ చేసుకుని కూర్చున్నాను అని ఫేస్కి హ్యాండ్స్కి మొత్తం ఆయిల్ రాసుకుని జిడ్డు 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 జకారి అలా తయారైంది. అదే రాసుకుందండి మొత్తము, చూపిస్తుంది అనమాట. హ్యాండ్స్కి అది కూడా రాసుకున్నానమ్మా అని చెప్పి. చూసారా దాని వేషాలు, మా అమ్మగారితో అలా ఉంటుందండి. ఇంకా అది కాక ఈ ఎండకి అంత నూనె రాసుకుంది. సరే ఇంక స్నానం చేసేస్తుంది కదా అనుకున్నాను. ఇంకా మామిడికాయ పప్పు అయితే అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. కారం ఉప్పు అవి అయితే నేనేం ఎంత వేస్తాను అన్నది చూపించలేదు. మామూలుగా వన్ స్పూన్ వన్ స్పూన్ అట్లా వేసుకోవచ్చు. అంటే మీరు కారం ఉప్పు ఏ మోతాదులో తింటారో తెలిస్తే సరిపోతుంది కదా, అందుకే అది చూపించలేదు. చాలామంది అక్క మీ పప్పు ఎలా చేస్తారు మీరు, పప్పు ప్రాసెస్ చెప్పండి, మీది కలర్ కానీ టెక్స్చర్ కానీ భలే ఉంటుందంటే చూపించాను. కారం ఉప్పు మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ఇంకా నా పప్పు ఉదయలోపు మా వారి పూజ అది కూడా కంప్లీట్ అయిపోయిందండి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేసుకుంటారు, చాలా మంచిదండి. మనం కోరుకున్న కోరికలన్నీ తీరుతాయన్నమాట. మీ ఎవరికైనా కూడా ఏమైనా తీరని కోరికలు ఉంటే కనుక ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. మేమైతే బాగా నమ్ముతామన్నమాట. మా వారైతే ఖచ్చితంగా ప్రతి శనివారం చేస్తారు. ఎప్పుడు మేము కూడా కూర్చుంటాము. ఈ వీక్ అయితే ఇంకా నేను పిల్లలు కూర్చోలేదు. మా వారే పూజ కంప్లీట్ చేసుకుని మేడం ఏం చేశారు వంట అని అడుగుతున్నారనమాట వచ్చి.
అదే చెప్తున్నాను, ఇవాళ మామిడికాయ పప్పు చేశానని. ఇంకా లంచ్ చేసేసి పడుకున్నామండి. ఇంకా సాయంత్రం అయితే దోశల పిండి కలిపాను అనమాట. మైదా పిండి బియ్య పిండి వేసి దోశల పిండి కలిపాను. పిల్లలు ఆకలేస్తుంది అంటుంటే నేను రెగ్యులర్గా ఏమైనా పిండ్లు అలాంటివి ఉంటే కనుక కలిపి వేసేస్తూ ఉంటాను. బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దోశలు అయితే వేసాను అనమాట. అంటే ఇప్పుడు ఎట్లా వేయాలంటే మామూలుగా గోధుమ పిండి బియ్య పిండి అయితే కనుక మూడు కప్పుల గోధుమ పిండి ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటే సరిపోతుంది. ఇది మైదా పిండి కాబట్టి కొంచెం సాగుతూ ఉంటుంది కాబట్టి రెండు కప్పులు మైదా పిండి రెండు కప్పులు బియ్య పిండి తీసుకుంటే బాగుంటుంది అనమాట. చెమటలు చూడండి ఎంత ఘోరంగా పడుతున్నాయో. మ్యాక్సిమం ఇంకా ఈ మధ్య చేయట్లేదండి సమ్మర్లో, మా వారే ఏదో ఒకటి తీసుకొచ్చేస్తున్నారు. కానీ ఇంకా రోజు బయట నుంచి ఎందుకని చేస్తున్నాను. క్లైమేట్ చూసారా ఎలా ఉందో, బ్యాక్ కెమెరాతో చూపిస్తా ఆగండి మీకు అని చెప్పి చెప్తున్నాను అనమాట. ఎంత మబ్బుగా ఉందండి, మార్నింగ్ నుంచి అంత ఎండగా ఉంది, కానీ సాయంత్రానికి అయితే కొంచెం క్లైమేట్ చల్లగా అయిపోయిందనమాట. అసలు క్లైమేట్ చూస్తే ఏదో పెద్ద వాన పడి దంచేస్తుందేమో అనుకుంటే ఏమీ లేదు, మళ్ళీ గుబులు స్టార్ట్ అయింది. నా ఫేవరెట్ ప్లేస్ అండి బాల్కనీ. ఇంకా బాల్కనీ దగ్గరికి వచ్చి నుంచున్నాను. మా బుడ్డిగాడు చూసాడా, ఇందాక హెయిర్కి మొత్తం రాసేసుకుంది.
తలస్నానం చేశాను.
నాతో పాటు వాయిస్ ఓవర్ ఇస్తుంది నా పక్క నుండి. తలంటి పోసుకుందనమాట, క్లిప్ అది పెట్టుకుంది. మీకు క్లైమేట్ అది చూపిస్తున్నాం, భలే చల్లగా ఉందండి. మీకు ఒకటి చూపిస్తున్నాను, ఇక్కడ నా చేయి కాలిందండి దోశలు వేస్తుంటే. ఆడవాళ్ళకి ఇవి మాత్రం తప్పవు కదా, ఈ చిన్న చిన్న బాధలు, చిన్న చిన్న దెబ్బలు, చిన్న చిన్న వాతలు. ఆడవాళ్ళు ఏం చేస్తాం, తప్పదు కదా. ఈ రోజుల్లో మగవాళ్ళు కూడా చేస్తున్నారు అనుకోండి, కాదనట్లేదు, బట్ ఆడవాళ్ళకి ఎక్కువ ఉంటుంది. చూసారా ఎంత కాలిందో నా చిటికెన్ వెలుగు అనమాట. కాలిన వెంటనే చూపించాను కాబట్టి రెడ్నెస్ తెలుస్తుంది. ఇప్పుడైతే చిన్నగా బొబ్బ కూడా వచ్చిందండి, అదే ఊదుకుంటున్నాను. ఇంకా దోశలు అవి తినేసి మా బుడ్డిదేమో వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడానికని బయటకు వెళ్తుంది అనమాట. సరే వెళ్ళలేమా అని చెప్పాను. ఇంకా మా పెద్దదైతే ఇంట్లోనే ఉందండి. ఇంకా చెరుకు రసం తీసుకొచ్చారు సాయంత్రం మా ఆయన వెళ్ళి. చెరుకు రసం అంటే ఎంతమందికి ఇష్టమండి? సమ్మర్లో కంపల్సరీ చెరుకు రసం తాగాలనిపిస్తుంది కదా, మాకైతే చాలా ఇష్టం అనమాట. అందరం తాగుతాము. అసలు యాక్చువల్గా అయితే అక్కడికక్కడ అప్పటికప్పుడు చేసి ఇచ్చింది తాగితే ఇంకా బాగుంటుంది. బట్ ఇంకా మా వారైతే ఇంటికి తీసుకొచ్చేసారనమాట అందరికీ అని చెప్పి. సో మా సహస్రకి నాకు చాలా మోస్ట్ ఫేవరెట్ జ్యూస్ ఏదైనా ఉంది అంటే అది చెరుకు రసమే. మా చిన్నది కూడా తాగుతుంది కానీ ఎక్కువ నాకు మా పెద్దమ్మాయికి ఇష్టం అనమాట. అదే చూపిస్తుంది. మా పెద్దదే సర్వింగ్ గ్లాసెస్లో అందరికీ సర్వ్ చేస్తుంది అనమాట. చక్కగా వెనకాల చాలా హెల్ప్ చేస్తుందండి. పిల్లలు ఇద్దరు, ఆడపిల్లలు ఇద్దరు, మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి ఇద్దరు హెల్ప్ చేస్తారు నాకు.
చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఆడపిల్లలు ఉంటే అంతే కదా, అదేదో సామెత చెప్పినట్టు కొంచెం అంత కూతురు ఉంటే మంచం దగ్గరగే కూడు అంటారు కదా, అట్లా చాలా హెల్ప్ చేస్తారు నాకు వెనకాల వెనకాలే ఉండి. మా పెద్దమ్మాయి అయితే గ్లాసెస్లో పోస్తుందండి ఇంకా నలుగురు పిల్లలకి. సో ఇంకా వాళ్ళు జ్యూస్ అది తాగేశారనమాట. ఈ సమ్మర్లో వేడికేమో చల్ల చల్లవి తాగేస్తాము, తర్వాత జలుబులు అవి స్టార్ట్ అవుతాయి. బట్ అయినా కూడా కూల్ డ్రింక్స్ తా తాగాలనే క్రేవింగ్స్ ఉంటాయి కదా ఈ సీజన్లో, అలాంటప్పుడు ఇంకా తాగేయాలి, మళ్ళీ ఆలోచించకూడదు. మళ్ళీ మా అమ్మాయి నలుగురు గ్లాసెస్లో పోసి మళ్ళీ ఇంకొంచెం కొంచెం సమానంగా పోస్తుందనమాట. భలే షేర్ చేసుకుంటుందండి, అందరికీ ఎవరికి తక్కువ కాకుండా చక్కగా పెడుతుందన్నమాట. సో ఇంకా అదండి, ఇంకా నైట్ డిన్నర్ ఏం చేయాలి ఏంటి అని ఆలోచించాలి. ఇంకొక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయ్యి ఇంకా డిన్నర్ పనిలోకి వెళ్ళిపోవాలి. ఈ వీడియో అయితే ఇంతేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి, నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. నా ఛానల్లో ఇప్పటి నుంచి డైలీ వ్లాగ్స్ వస్తాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఇంకా మీరు నా ఛానల్లో ఏం చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో అయితే ఇంతే, ఓకేనా? Bye bye.